వాగర్థ వివ సంపృతౌ ప్రతిపత్తయే జగపితర వందే పార్వతీ పరమేశ్వరౌ ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్రశనిభ్య రాహవే కేతవే నమ శృంగేరి జగద్గురు పీఠాధిపతికి కంచి పీఠాధిపతికి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం ఇట్స్ యూటీవీ ప్రేక్షకులకి స్వాగతం పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ వరకు గురుగ్రహము మారబోతుంది మిథున రాశిలో నుంచి కర్కాటక రాశిలోకి ఈ గురుగ్రహమే కాకుండా ఈ గురుగ్రహంతో పాటుగా రవి కుజగ్రహ ప్రభావాలు శుక్రుడు మారడం బుధగ్రహం మారడం అలాగే ఉన్నటువంటి రాహుకేతులు శనిగ్రహాల యొక్క స్థితిగతుల ప్రభావాన్ని అనుసరించి ఈ యొక్క ద్వాదశ రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా గురుగ్రహ మార్పు మిగతా గ్రహాల మార్పుతో భవిష్యత్తు ఎలా ఉండబోతుంది పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ మధ్య కాలంలో ఎటువంటి మార్పులు చేర్ చోటు చేసుకుంటాయి అలాగే నిర్ణయాలు ఎలా తీసుకోవాలి జీవితంలో అభివృద్ధి బాటలో ఉండాలంటే ఏ ఏ రాష్ట్ర వారికి ఈ గురువు అనుకూలంగా ఉండబోతున్నాడు ఏ ఏ రాష్ట్ర వారికి అనుకూలంగా లేడు ఈ అనుకూలంగా లేని రాష్ట్రంలో జన్మించినటువంటి వారికి గురువు యొక్క అనుగ్రహాన్ని ఏ విధంగా పొందాలి అనేటువంటి యొక్క సరైనటువంటి విషయాలని కూలంకషంగా మీకు ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేద్దాం ఇక ఆలస్యం చేయకుండా ద్వాదశ రాశులో జన్మించినటువంటి వారికి పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ మధ్యకాలంలో జరగబోయేటువంటి పలు క్షుణ్ణంగా ప్రత్యేకంగా ఉండేటువంటి మార్పులని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సింహరాశిలో జన్మించినటువంటి వారికి పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ మధ్య కాలంలో నవగ్రహాల్లో అత్యంత శుభకరుడైనటువంటి గురుగ్రహ మార్పు అనేటువంటిది కలుగుతుంది కాబట్టి ఎలా ఉండబోతుంది ఈ గురుగ్రహంతో పాటుగా మిగతా గ్రహాలు కూడా మారుతున్నాయి కాబట్టి ఎలా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ముఖ్యంగా సింహరాశిలో జన్మించినటువంటి వారికి మొన్నటి వరకు అంటే ఈ పదిహేడు అక్టోబర్ వరకు లాభస్థానంలో గురు సంచారం చేస్తున్నటువంటి కారణం చేత ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ అంటే వీక్షించేటువంటి ప్రేక్షకుల సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఆల్రెడీ ఇక్కడ అష్టమ శని ప్రభావాన్ని పొందుతున్నారు దానివల్ల కొన్ని సమస్యలు ఇక్కట్లు కష్టాలు ఇబ్బందులు ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి కానీ గురువు లాభస్థానంలో ఉన్నటువంటి కారణం చేత ఎన్ని సమస్యలనైనా భరించగలిగారు అటువంటి ఒక గాడు లాగా ఉన్నటువంటి రక్షణ కవచం లాగా ఉన్నటువంటి గురువు ఈ అతిచార ప్రభావంలో ఎప్పుడైతే పద్దెనిమిది అక్టోబర్ నుంచి మారాడో కొంత పరిస్థితులలో కొన్ని మార్పులు అనేటువంటివి జరగబోతున్నాయి కాబట్టి ఆ మార్పులని మీరు ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉండాలి ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేసేటువంటి ప్రయత్నం చేయాలి మిగతా గ్రహాలు కూడా మారాయి ఎలాంటి ప్రభావాల్లో మీకు మంచి జరుగుతుంది మిగతా గ్రహాల ప్రభావం ఎలా ఉండబోతుంది విషయం గురించి తెలుసుకుందాం ముందుగా గురువు వ్యయస్థానంలోకి మారాడు ఏం జరుగుతుంది ఏంటి ఖర్చు ఎక్కువగా ఉంటుంది కానీ దీని యొక్క ప్రభావము భవిష్యత్తులో మీకు లాభమే చేకూరుస్తుంది ఏదో ఒక రకంగా ముఖ్యంగా మీరు ధార్మికమైనటువంటి వ్యవహారాలకి ఖర్చు చేస్తారు డొనేషన్స్ ఇవ్వడం కానీ చారిటీగా లేదా ఇతరులకి సహాయం చేయడానికి మీ దగ్గర ఉన్న డబ్బు మీకు వెళ్ళిపోతుంది ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోవడానికో ఇక ఎమర్జెన్సీ సిచ్యుయేషన్లో కొంతమందికి డబ్బులు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఇలా మీకు గురుగ్రహం మీకు సద్వ్యయమే చేస్తాడు గుర్తుపెట్టుకోండి ఎల్లప్పుడూ లాభమే కాదు కదా వ్యయం కూడా ఖర్చులు కూడా ఉంటాయి కదా సద్వ్యయమే చేస్తాడు దూర ప్రాంతాలకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి ఒక రకంగా హెచ్ వన్ బి వీసాలు కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకి కొంత యోగకాలం అనే చెప్పవచ్చు ఎందుకు అనంటే రవిగ్రహం కూడా రాశ్యాధిపతి అయినటువంటి రవి కూడా పద్దెనిమిది అక్టోబర్ నుంచి పదహారు నవంబర్ వరకు తృతీయ రాశిలో సంచారం చేస్తుంటాడు కుజుడు ఇరవై ఏడు వరకు ఉంటాడు కాబట్టి ఈ కాలము అద్భుతమైన కాలము ప్రయత్నంలో కొంత కొంత ఆటంకాలు ఉండవచ్చుగాక కానీ రవి అనుకూలంగా ఉన్నటువంటి రవి కుజుల యొక్క అనుకూల గ్రహ ప్రభావం వలన మీకు సంపూర్ణంగా ఈ పద్దెనిమిది అక్టోబర్ నుంచి పదహారు నవంబర్ వరకు యోగం ఉంటుంది నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు వేరే సంస్థల్లో ప్రయత్నం చేయాలనుకున్నప్పుడు కాస్త గట్టి ప్రయత్నం చేస్తే తప్పకుండా మీకు మంచి జీతభత్యాలతో ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది వృత్తి వ్యాపార విస్తరణ చేసుకునే అవకాశం ఉంటుంది కాకపోతే ఏది ఏమైనప్పటికీ కూడా ఖర్చులు అధికంగా ఉంటాయి కాబట్టి మీరు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా కొంత పెట్టుకోవాల్సిందే అంటే ఒక చోటుకి వెళ్ళినప్పుడు వంద రూపాయలు ఖర్చు అన్నప్పుడు జేబులో నూట యాభై రూపాయలు పెట్టుకొని సిద్ధంగా ఉండండి ఎందుకంటే అనుకున్న దానికంటే ఎక్కువగానే అయ్యేటువంటి అవకాశము గోచరం అవుతుంది ఇక ఈ సంబంధించినటువంటి ఈ పదహారు నవంబర్ నుంచి పదిహేను డిసెంబర్ ఏంటంటే మరి ఇంత ముందు వరకు బాగుందన్నారు మరి ఇప్పుడు ఏంటి ఇంకా అంటే అర్ధాష్టమ కుజ అర్ధాష్టమ రవి ప్రభావము ఇది గురువు కూడా అనుకూలంగా లేని కారణం అష్టమ శని ప్రభావం సప్తమ రాహువు అలాగే రాశిలో కేతుగ్రహ ప్రభావం ఒక్కసారి క్లైమేట్ మారిపోతుంది అంటే జీవితంలో ఎన్నడూ చూడనటువంటి ప్రెషర్ అనేటువంటిది ఈ పదహారు నవంబర్ నుంచి దానికన్నా ముందు నుంచే ప్రారంభమవుతుంది ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారికి కాబట్టి సిద్ధంగా ఉండండి ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయండి ఈ సమయంలో ముఖ్యంగా ఉద్యోగంలో మార్పు చేసుకోవాలి చేసే ప్రయత్నాలు వదిలిపెట్టాలి అనేటువంటి యొక్క ఆలోచన ఎక్కువగా ఉంటుంది వృత్తిని విరమించుకోవాలి వేరే వృత్తిలోకి వెళ్ళాలి వ్యాపారంలో నష్టాలు వస్తాయి భరించలేము ప్రెజర్ వస్తుంది ఇవంతా కూడా ఆ సమయం పదహారు నవంబర్ నుంచి ఈ సంబంధించినటువంటి పదిహేను డిసెంబర్ వరకు ఎదుర్కొనేటువంటి సమయం కాబట్టి సమయం మనం పాటించండి ఆ సమయంలో నూతన ఉద్యోగాలకి మీరు వెళ్ళకుండా ఉండడమే మంచిది ఉద్యోగాన్ని వదిలిపెట్టాలనే ఆలోచన పక్కకు పెట్టండి ప్రెజర్ ఉన్న భరించండి ఇక్కడే మీకు దైవానుగ్రహం కావాలి ఈ దైవానుగ్రహం లేకపోతే మనిషి సమస్యల్ని భరించగలిగే శక్తిని పొందలేడు దైవమే అన్ని రకాలుగా శక్తిని ప్రసాదిస్తుంది కాబట్టి ఇది దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి సదుద్దేశంతో మన పీఠమాధుర్యంలో ఈ పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ మధ్య కాలంలో సింహరాశిలో జన్మించినటువంటి వారికి వచ్చే సమస్యల పరిష్కారం కోసం మూడు ప్రముఖ మూడు ప్రముఖ దివ్యమైనటువంటి క్షేత్రాల్లో మూడు అపూర్వ మహత్యం కలిగినటువంటి పుణ్య దినాలలో సర్వదోష నివారణ పూజలు హోమాలు అనేటువంటి జరిపించడం జరుగుతుంది ఐదు నవంబర్ సుప్రసిద్ధ కాశీ క్షేత్రములో కార్తీక పౌర్ణమి ఇరవై నవంబర్ కార్తీక అమావాస్య శ్రీశైల క్షేత్రంలో అలాగే నాలుగు డిసెంబర్ మార్గశిర పౌర్ణమి శక్తిపాతం చేసినటువంటి మాలలు ఇవ్వడం జరుగుతుంది మీ యొక్క సమస్యల వలయం నుంచి దైవానుగ్రహాన్ని ప్రసాదించడం కోసం ఈ మూడు పర్వదినాలలో మీ గోత్రనామాలతో చేయించడం జరుగుతుంది అవకాశం ఉన్నవాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాదాలు నమోదు చేసుకోవచ్చు మరీ ముఖ్యంగా ఈ చెప్పినటువంటి అర్ధాష్టమ కుజ ప్రభావం ఇరవై ఏడు అక్టోబర్ నుంచి అర్ధాష్టమ రవి ప్రభావం పదహారు నవంబర్ నుంచి మారుతున్నటువంటి కారణం చేత కొంత సమస్యలు అధికంగానే ఉంటాయి కానీ గురువు మాత్రము ప్రధానంగా మీకు కొంతవరకు ఖర్చులు అనేటువంటివి ఎక్కువగా చేస్తాడు దేవాలయ సందర్శనము తీర్థక్షేత్రాల సందర్శనము పెద్దలు సందర్శనం అనేటువంటిది ఉంటుంది అనగా మఠాధిపతులు పీఠాధిపతులని ఇక యాజ్ యూజువల్గా ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారికి శని ఈ యొక్క అష్టమ శని ప్రభావం గురువు లాభస్థానంలో ఉండి శని ప్రభావం వల్ల వచ్చేటువంటి సమస్యల్ని కాస్త వరకు కంట్రోల్ చేస్తే గురువు కూడా అశుభుడై ఉండి శని దృష్టి శని మీద దృష్టి ఉన్నటువంటి కారణం చేత ఖర్చులు ఎక్కువగా పెట్టించడం జరుగుతుంది కాబట్టి వీటికి సిద్ధంగా ఉండండి ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా విభిన్నంగా మీ యొక్క జీవితం ఉంది అనంటే మీ యొక్క జాతకరీత్యా నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర్దశల ప్రభావాలు కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియజేయవచ్చు అలాగే ఇక్కడ ప్రధానంగా వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకు అమ్మాయిలకి ప్రయత్నాలు చేయండి వివాహ సంబంధాలు కుదిరే అవకాశం ఉంటుంది విద్యార్థులు ప్రధానంగా జ్ఞాపక శక్తిని కోల్పోయే అవకాశం ఉంటుంది పరధ్యాసతో ఎక్కువగా ఉంటారని చెప్పవచ్చు ఇక ముఖ్యంగా ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారికి వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి అలాగే పరధ్యాస ఎక్కువగా ఉంటుంది మరి ముఖ్యంగా ఏదైనా పని చేయాల్సినటువంటి ఉన్నప్పుడు మీలో నిర్బలత్వం అంటే నేను ఈ పని నేను చేయలేనేమో నా వల్ల కాదేమో అనేటువంటిది ఉంటుంది కానీ ఆత్మశక్తితో ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయండి అంతేకాకుండా ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వారు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి ఇండైజేషన్ యాసిడిటీ ప్రాబ్లమ్స్తో ఫేస్ చేసే అవకాశం ఉంటుంది శరీరంలో బలము కోల్పోతారు ముఖ్యంగా మూలకాలు అంటే విటమిన్ డెఫిషియన్సీ అనేటువంటిది ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి మంచి ఫిజిషియన్ సంప్రదించి ఆరోగ్యపరంగా చెక్ చేసుకోండి కొంత డైట్ కంట్రోల్ అనేటువంటిది ఖచ్చితంగా చేసుకోవాలి ఇక పదవీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు జాగ్రత్తలు పాటించండి రాజకీయ పరంగా కానీ లేదా కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళు కాస్త జాగ్రత్తలు పాటించండి వచ్చిన అవకాశాన్ని జాగ్రత్తగా సద్వినియోగపరచుకోండి తప్ప అత్యుత్సాహం కానీ లేదా అత్యాశ కానీ పోయినట్లయితే చాలా మటుకు సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది టోటల్గా చెప్పాలంటే సాధారణమైనటువంటి పరిస్థితులే ఉంటాయి తప్ప గొప్పగా శుభ ఫలితాలు అనేటువంటివి ఉండవు కానీ నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశం ఉద్యోగస్తులకి కొంత ఊరట మాత్రం పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఈ అక్టోబర్ మాసాంతం వరకు కూడా కొంత శుభమైన చెప్పవచ్చు ఆ ప్రయత్నంలో మీకు ఉద్యోగము అభివృద్ధి కానీ ఉద్యోగం లభించడం కానీ వృత్తి వ్యాపారాల్లో కాస్త మెరుగుదల ఆ ఈ యొక్క పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఈ మాసాంతం వరకు ఉంటుంది కానీ నవంబరు నవంబర్ మాసము అలాగే ఐదు డిసెంబర్ వరకు కూడా గ్రహాలు అనుకూలంగా లేని కారణం చేత ఆ సమయంలో మీరు జాగ్రత్తలు పాటించాలి దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం ఖచ్చితంగా చేసినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు